సరే, ఇప్పుడు వైసీపీ వ్యతిరేక ఓటు చేయాలను అని చెప్పి పవన్ అంటున్నారు, దానిపై ఏమంటారు?
అంత పెద్ద ప్రశ్న ఇచ్చకండి. అల్లాడు ఇరవై ఎనిమిది నిమిషాల భోగనిశాలలో వాళ్ళందరూ బిట్టు క్వశ్చన్లే చెప్పాలి అంతేగా అంతేగాని ఇక్కడ వినండి జాగ్రత్తగా.
హ్మ్. ఆ! ఆ!
ఇది ఎక్కడండి ఎప్పటంలో మొదలెట్టాడు వాడు పవన్ కళ్యాణ్, నేను ఓటు బ్యాంక్ చేయాలనేమన్నాడు.
హ్మ్. హ్మ్.
దాని కంటిన్యూషన్ మొదలెడదామా?
హ్మ్.
వాళ్ళ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ ఇస్తే పుంగనూరు ముద్దుబిడ్డ యాదవ్ ఆయన పార్టీ పెట్టేశాడు.
హ్మ్. హ్మ్.
ప్రవచనాలు మా జేడీ లక్ష్మీనారాయణ ఎవరు, ఈ చాకటి కోటేశ్వరరావులకి జయప్రకాష్ నారాయణ ఒకడు, ఐవీఆర్ కృష్ణారావు, ఇప్పుడు కొత్తగా జేడీ లక్ష్మీనారాయణ.
హ్మ్. హ్మ్.
వ్యవసాయం దాని ఆవశ్యకత నాకు ఎందుకు మండిపోద్దంటే ఇది జీవితంలో ఒక్క పనికొచ్చిన పని చేసింది పాపాన పోలే.
హ్మ్.
ఎందుకు ఈ భౌగోళిక ఛానళ్ళు లక్ష కోట్లు ఏమని జగన్మోహన్ రెడ్డి అంటే బయటకు వచ్చి ఎన్ని మాటలు చెప్పాడండి?
ఎందుకు? హ్మ్.
ఈ చంద్రబాబు నాయుడు ఎన్ని యూటర్న్లు తిరిగినా అంతకు పది రెట్లు యూటర్న్లు తిరిగి ఆఖరికి పదహారు వందల కోట్లు పద్నాలుగు వందల కోట్లు తేల్చాడు జగన్మోహన్ రెడ్డి ఫ్రాడ్ అంతాను కదా.
హ్మ్.
అంచేత ఇలాంటి స్థిరం లేని వాళ్ళు ఆ కూడా పార్టీ పెట్టేసాడు ఏడి జేడీ లక్ష్మీనారాయణ కూడా ఉన్నాడే.
హ్మ్. ఎందుకు ఆయన జ జనసేనలో ఎందుకు ఉండలేకపోయాడు?
మీరు ఎవడుంటాడు అక్కడ? పరవశించిపోయి నాదెండ్ల మనోహర్ తప్ప ఇంకోటి ఉన్నాడు. ఏడు చెప్పినా పల్లేకలించే నాగబాబు తప్ప ఇంకెవ్వడు ఉండరు అక్కడ.
హ్మ్.
వాళ్ళకే అర్థం అవుద్ది ఆయన ఏడు చెప్పినా, మిగిలిన వాళ్ళకి ఎవరికి అర్థం అవుతుంది.
హ్మ్.
ఈ పార్టీ ఆ పార్టీ తెలుగు ఉన్నాడు కూడా అక్కడ ఉండలేడు. నేను అంటుంది ఏంటంటే ఓటు బ్యాంక్ గురించి దగ్గర ఎప్పటిలో తల్లితోడు ఓటు బ్యాంక్ చేయాలన్నా దగ్గర ఆయన పార్టీలోంచి రెండు పార్టీలు ఎట్టేశారు ఏకంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మంటెక్కిపోయి తెలుగుదేశానికి కదలు పోయినందుకు జై జాతీయ ఏంటిది జాతీయ జనసేన ఇంకో పార్టీ పెట్టేశారు. మూడు పార్టీలు అలా ఎడితే ఎంతో అంత ఎంత కాదని పట్టుపోతారా పోరా.
హ్మ్. హ్మ్.
మంటెక్కిపోయినా హరిరామ జోగ పక్కన ఉత్తరాల మీద ఉత్తరాలు, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కే నేను ఉత్తరాలు రాసి లేదు కానీ పెద్ద ఆయన ఈయన ప్రాణాలు తెగించి రోజు ఉత్తరాలు ఆయనకి తెలుగులో రాస్తున్నాడు, మనకి తెలుగు చదవడం కూడా రాదని నాకు డౌట్ వస్తుంది దాన్ని ఉత్తరాలు చూసిన తర్వాత.
ఆ! హ్మ్.
ఇక్కడ వీళ్ళ పార్టీలోనే ఇన్ని ఓటు బ్యాంకులు చీలిపోతుంది దగ్గర మా కేపాలు తిన్నగుంటున్నాడు ఆడు ఇంకంతకన్నా రాక్షసుడు ఓటు బ్యాంక్ చేయాల్సిన వంద రెండు వందలు ఆయన.
హ్మ్.
ఈ మధ్యలో కాళ్ళ మధ్యలో కాలగజ్జ కాకాలం మాడుకుంటూ ఆడపిల్లలు ఉండకుండా మా శరీరంలో కూడా వీరతిలకం దిద్దుకుని వచ్చింది.
ఆ! హ్మ్.
పునరావాస కార్యక్రమం ఎత్తి కొదేసిన బ్యాచ్ అంతటిని తీసుకెళ్లి ఇక్కడ తెలంగాణలో చేసిన తప్పుని సరిదిద్దుకుంటుందని వాళ్ళందరికీ బీఫామ్లు ఇస్తుంది కాంగ్రెస్ తరఫున.
హ్మ్. హ్మ్.
కుటుంబానికి వేరే విధేడు ఆల్రెడీ మా ఆర్కే రెడీ వీర తిలకం దిద్దుకుని అమ్మా నువ్వే నా జీవితం అనుకుని వెనక తిరగడం స్టార్ట్ చేసాడు.
హ్మ్.
ఇంకేంటి కావాలి మీకు? ఇంక ఓటు బ్యాంక్ చేయకుండా అదే నెక్కచ్చిగా తెలుగుదేశంకి లేదు నెక్కచ్చిగా జనసేనకి నెక్కచ్చిగా వైఎస్ఆర్సీపీకి పడుతుందన్న భ్రమలు ఎక్కడ ఉన్నారండి? మారటోళ్ళు తిన్నంగా ఉంటామా కాంగ్రెస్ వాడిని బీజేపీ వాడిని నేనైతే ఖచ్చితంగా తూర్పార పడతాను. నేను వదిలే సీనే లేదు వీళ్ళకి, ఎందుకంటే రాష్ట్రానికి ఎంత వివక్ష చేసిన వీళ్ళిద్దరిని క్షమించే సీనే లేదు.
హ్మ్.
ఇంకెక్కడ పోతుంది ఓటు?
లాస్ట్ టైం పడ్డ వైసీపీకి ఆ ఓట్లు కాన్స్టెంట్ కాన్స్టెంట్‌గా ఉంటాయంటారా?
చచ్చిన పడు పడవు యాభై ఒక్క పర్సెంట్ దగ్గర వచ్చింది.
ఆ!
ఈసారి ఎంత ఐదు ఆరు పర్సెంట్ పోద్ది, మిగిలిన గెలుపుకి చాల్సింది అదే కదా. వాళ్ళకేమో నెక్కచ్చుకొచ్చింది అనుకోరు తెలుగుదేశానికి, వాళ్ళ పసుపు కుంకుమ ముప్పై వేలు లాస్ట్ మూమెంట్లో నిరుద్యోగ భృతిను వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేలు పెంచిన దానికి పెరిగిన ఆరు పర్సెంట్ ఓటు బ్యాంకు.
హ్మ్. మీరు చెప్పిన ఐదు ఆరు శాతం తగ్గి తగ్గేదనే ఆ ఓట్ షేరు ఇటు టీడీపీ జనసేన పడుద్దంటారా? కాంగ్రెస్ పడుద్దంటారా? షర్మిలను చూసుకో
కాంగ్రెస్ పోయి పోయి
ఎందుకు పడే ఛాన్స్ ఉంది కదా ఆ!
సార్. మీకు మళ్ళీ నేను చెప్తున్నా, ఎటు తేల్చని ఎలక్షన్ మూమెంట్లో ఉన్న ఎలక్షన్ ఇంజనీరింగ్కి ప్రభావితం అయ్యే ఓటు బ్యాంకు ఇప్పుడున్న పరిస్థితుల్లో దగ్గర దగ్గర ముప్పై పర్సెంట్ ఉంది.
హ్మ్. హ్మ్.
లాస్ట్ టైం ఊహకందని విధంగా తెలుగుదేశానికి సంక్షేమ పథకాల రూపంలో పెరిగిన ఆరు పర్సెంట్, అది గ్యారంటీ కాదు, జాగ్రత్తగా వినండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిలకడగా ఈ సంక్షేమ పథకాలు ఇచ్చిన దానికి ఒక ఆరు పర్సెంట్ నుంచి ఎనిమిది పర్సెంట్ ప్రభావితం అయ్యే అంశం కింద అలా కాన్స్టెంట్ చేయండి దాన్ని.
హ్మ్.
ఎక్సెస్ ఆఫ్ లెవెన్ పర్సెంట్లో యాంటీ ఇంకంబెన్సీ దగ్గర గ్యారంటీ నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది పర్సెంట్లో గ్యారంటీగా మంటెక్కిపోయిన ఓటు బ్యాంక్ గ్యారంటీగా ఉంది.
హ్మ్. హ్మ్.
అది ఎంత కాదన్నా ఐదు ఆరు పర్సెంట్ డ్యామేజ్ చేస్తుంది.
హ్మ్.
ఇది నేను ఇందాక చెప్పిన ఆరు నుంచి ఎనిమిది పర్సెంట్ ఇక్కడ కాంపన్సేట్ చేస్తుంది వైఎస్ఆర్సీపీకి, ఇది అడ్వాంటేజ్.
ఓకే. హ్మ్.
రెండోది, ఈ దిక్కుమాల సర్వేలు బుర్రతక్కువ ఎందుకు చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు.
హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే సార్, మీకు జాగ్రత్తగా చెప్పంటున్నాను, లాజిక్ అనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టాడు ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాల నుంచి.
హ్మ్. హ్మ్.
ఆడు కళ్ళల్లో బైనాక్లాస్ లెట్టి చూస్తాడు, ఇటు వెళ్తాడా అటు వెళ్తాడా అని.
హ్మ్.
ఈ సర్వే ఆల్రెడీ అతని దగ్గర ఉంది కదా, ఇది గ్యారంటీగా వైఎస్ఆర్సీపీతో ఉన్నాడు, లేకపోతే అటుపోయాడు ఇటుపోయాడు అన్నది ఆ పాట తెలీదా?
హ్మ్. హ్మ్.
యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ ఉన్నారు లేదా?
అవును.
సో ఈ ఈ మూమెంట్ అంతా ఇది తెలుస్తున్నప్పుడు దీన్ని రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్తోనో లేకపోతే పరిస్థితిలో ఉన్న పరిస్థితిలో పరిరక్షించుకోవడానికి ఆ పాటి ఇంగిత జ్ఞానం ప్రదర్శించిన జగన్మోహన్ రెడ్డి
హ్మ్. వ్యూహానికి ప్రతివ్యూహం లేదంటారా?
ఎక్కడ ఉంటుంది? ఇలా మొహం ఉంటుంది.
ఆ!
రామ్ గోపాల్ వర్మ సినిమా ఆపడానికి ఉన్న శ్రద్ధ కార్యక్షేత్రంలో పనిచేయడానికి ఎవరికైనా ఉందా చెప్పండి?
ఆ! ఆర్‌జీవీ ఏమో హ్మ్.
నేను ఇవాళ మీకు విషయం చెప్తున్నాను, పాలసీ మ్యాటర్ మీద ఇవాళ అపోజిషన్ పార్టీలు, మీరు జర్నలిస్టే కదా సార్, పాలసీ మ్యాటర్ల మీద వీళ్ళు డిఫర్ అవుతూ ప్రభుత్వాలని వ్యతిరేకించడానికి ప్రజా ఉద్యమాల్ని చ లేపట్టిన ఉదంతం ఒకటి చెప్పండి.
హ్మ్.
ఇవాళ అంగన్వాడీలు తుస్, మొన్న ఎవరు మున్సిపల్ కార్మికులు తుస్, దీనికన్నా ముందు అలా ఊగిపోయి ఏకంగా విజయ విజయవాడ అంతా ఏడాది నుంచో బస్సుల్లో మారువేషాలు వేసుకుని సాయంత్రానికి సభకు నమస్కారం.
మున్సిపల్ కార్మికులు. హ్మ్.
ప్రజా ఉద్యమాల్ని కనీసంలో కనీసం ఇలా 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 బిల్డ్ చేసి ఉదంతమే కనబట్టలే.
హ్మ్.
ఇది కాక ప్రజలు పడుతున్న మానసిక సంఘర్షణలకు నిరంతరం అపోజిషన్ పార్టీలు నిలబడిన ఉదంతంలో ఒకటి చెప్పండి
అంటే ఇక్కడ మీరు చెప్పిన దాన్ని బట్టి మున్సిపల్ గాని, లేకపోతే అంగన్వాడీల సమ్మె చే సమ్మె దీన్ని ఉధృతం చేయడంలో వి విపక్షాలు ఇదైపోయాయంటారా?
సార్. ఒకటి గుర్తుంచుకోండి, నాకు ఆకలేస్తుంది సార్ అని నేను మీరు నిరాహార దీక్ష కూర్చున్నారు అనుకోండి, అరే నిరాహార దీక్ష కూర్చున్నాడని ఆలోచిస్తున్నారు అనుకోండి, మీ ఫ్రెండ్ వాడు వచ్చి నాకు ఆకలేస్తుందని చెప్పి నిరాహార దీక్ష కూర్చున్నాడు సార్, ఆడికి బుర్రలేదు మన బుర్ర ఏమైంది సార్ అంటే, హే లే అని చెప్పి తీసుకెళ్ళి బిర్యానీ పెడితే అయిపోయేదానికి నువ్వు నిరాహార దీక్ష ఎందుకు కూర్చోకూడదురా నాన్న, దీనికి ఇది చేయాలి, నువ్వు నిరసన తెలియజేయాలని చెప్తారా?
హ్మ్. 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 హ్మ్.
నిరాహార దీక్ష రేపు కూడా చేయి మళ్ళీ భోజనం పెడతానని చెప్తారు ఎవడన్నా? అలాగుంది ఇక్కడ వ్యవహారం. సమస్య ఏది ఉంటో దాని మీద సొల్యూషన్ ప్రాస్పెక్ట్లో వాడు ఆలోచిస్తుంది దగ్గర సొల్యూషన్ ప్రాస్పెక్టివ్ ఆలోచించడానికి వెసులుబాటు ఇవ్వట్లేదు.
హ్మ్.
మీకు అర్థమవుతుందా? సమస్యని సమస్యాత్మకంగా ఇంకొంచెం అగ్రవేట్ చేద్దాం అన్న దగ్గర అగ్రవేట్ అవుతున్న దగ్గర సొల్యూషన్ ప్రాస్పెక్టివ్లో గవర్నమెంట్ ముందుకెళ్తుంది. ఇది గమనించండి మీరు.
మున్సిపల్ మున్సిపల్ గాని, ఇటు అంగన్వాడీ గాని వీళ్ళ సాలరీ విషయంలో ఎందుకని సార్ ఆ ఆ ప్రభుత్వ వైఖరి నిర్లక్ష్య వైఖరి అనుకోవచ్చా? ఎలా తీసుకోవాలి దాన్ని?
మనం ఏమైనా బడ్జెట్లు, లేకపోతే నిర్మలా సీతారామన్ చెప్పిన మాటలు, లేకపోతే ఆర్బీఐ ఇచ్చిన గైడ్ లైన్స్, లేకపోతే ఆర్బీఐ పెంచుతున్న లిమిట్స్, ఎఫ్ఆర్బిఎం, ఇవన్నీ వీటి గురించి అవగాహన ఉండి మాట్లాడితే మనం దాంతో సమాధానం చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
మన బడ్జెట్ ఏంటి, ఏం జరుగుతుంది తెలుసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
తెలుగుదేశం గవర్నమెంట్లో మన రూపాయి రాకపోక దగ్గర ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది పర్సెంట్ జీతభత్యాలు చెల్లించేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఓకే, ఈ ప్రభుత్వంలో నూట పదకొండు పర్సెంట్ జీతభత్యాలు రాష్ట్ర ఖజానా నుంచి పే చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇవి ఈ లాజిస్టిక్స్ ఎవ్వరూ మాట్లాడలే.
హ్మ్.
లాగకుండా అలా పేపర్స్ చదువుతారు, పది లక్షలు అప్పట, పదకొండు లక్షలు అప్పట. నువ్వు ముసలోడికి బుద్ధి జ్ఞానం పోయి ఒకడు పచ్చళ్ళు అమ్ముకునేవాడు ఒకడు, ఇంకోటి పెట్రోల్ బంక్లో పనిచేసినవాడు ఒకడు, ఇంకోటేమో ఈ పచ్చళ్ళ మీద దగ్గర డిగ్రీ పట్టుకొచ్చినాడు ఇంకో జర్నలిస్ట్. వీళ్ళు ముగ్గురు ప్రభుత్వాన్ని వాళ్ళ విమర్శిస్తూ రాజకీయ పందాలో తీసుకెళ్తున్నారు. వీళ్ళు ఒరిజినల్గా జర్నలిస్టులు కాదు. మీలాంటి జర్నలిస్టులు కానీ ఎవడైనా బుద్ధి జ్ఞానం ఉండి ఆలోచించి మాట్లాడేవాడు ఎవడైనా ఉంటే వాళ్ళని ఒక తాటికి కట్టేస్తున్నారు. ఇవాళ మనకి ఎఫ్ఆర్బిఎం లిమిట్ల ప్రకారం మనం రాష్ట్రం అప్పు తీసుకుంటున్న దాంట్లో ఎన్నో స్థానంలో ఉందంటే ఎనిమిది తొమ్మిది స్థానంలో ఉంది.
హ్మ్.
ఓకే, అంటే మనం ఇంకా లిమిట్కి లోబడే చేసుకొని చేస్తున్నాం.
హ్మ్.
ఈ కార్పొరేషన్ నుంచి తీసుకొస్తున్న అప్పులు నేను మీరు ఎవరికి చేయబదులు ఇవ్వట్లే కదా, ఆర్బీఐ గైడ్ లైన్స్కి అనుగుణంగానే ఇసుకుని వస్తున్నారు.
హ్మ్.
ఉదాహరణకి లిక్కర్లో ఇరవై వేల కోట్లు అప్పు చేశారు.
హ్మ్. హ్మ్.
ఇరవై వేల కోట్లు అప్పు చేశారంటే ఇరవై వేల కోట్లు ఒకసారి ఇవ్వలే, రెండు విడతలుగా ఎనిమిది వేల కోట్లు మాత్రం ఇవ్వబడింది. రేపు పొద్దున్న తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినా ఆడికి ఇంకా పన్నెండు వేల కోట్లు తీసుకోవడానికి వెసులుబాటు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు అర్థమవుతుందా? ఇవి ఏవి లేకుండా అప్పు చేసేసారు, అప్పు చేసేసారు.
హ్మ్.
అప్పు ఎలా ఇస్తారు? ఇప్పుడు మీరు ఇల్లు కొనుక్కున్నారు అనుకోండి, మీ జీతం ఎంతో మీరు దాన్ని తిరిగి తీర్చే కెపాసిటీ ఏంటో క్యాలిక్యులేట్ చేసే కదా మీకు అప్పు ఇస్తాడు.
అరే ఆ రీపే కెపాసిటీ చూసి హ్మ్.
అంతేకాని రీపే కెపాసిటీ లేకుండా అంటే ఏంటి, bare minimum forty five times to sixty five times మీ శాలరీని మల్టిప్లై చేసి మీకు లోన్ కింద ఇస్తాడు.
హ్మ్.
ఇది ఏది మాట్లాడకుండా అక్కడెక్కడ పొన్నూరు నుంచి వచ్చాడు అప్పు చేసేసాడు అని చెప్పి ఊరంతా గొల్లెట్టేసాను అనుకోండి మీ నాన్న మీ అమ్మను, ఏం చెప్పాలి దానికి?
ఆ!
అరే నేను అప్పు చేసింది ఇల్లు కొన్నాను రా బాబు చూడని చెప్తారు.
హ్మ్.
అలాగే లిక్కర్ మన సామర్థ్యం ఎంత, ఎందుకు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి లిక్కర్ విషయంలో తేడా ఏంటి తెలుసా సార్?
హ్మ్.
ప్రతి ప్రభుత్వం ఒక వంద రోజులు రెండు వందల రోజుల నిడివిలో ఈ బ్రాండ్లు మేము తయారు చేస్తామని ఒక అభ్యర్థన లిక్కర్ బోర్డుకి పెట్టాలి, బ్రవరేజ్ కార్పొరేషన్స్కి పెట్టినప్పుడు ఆ బ్రాండ్లకి పెర్మిషన్లు ఇస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అవి ఏంటి బ్రాండ్లు అంటే ఏంటనుకుంటున్నారు?
హ్మ్.
ప్రభుత్వ బ్రవరేజెస్ ఏవైతే ఉంటాయో వాటిల్లో తయారు చేసే లిక్కర్లకి మీ పేరు నా పేరు పెట్టుకోవడం అనమాట.
ఓకే. హ్మ్.
మీకు అర్థమవుతుందా? ఈ ఈ దానికి గత ప్రభుత్వంలో తీసుకున్న అప్రూవల్స్కి ఈ ప్రభుత్వం టైంలో యాక్సెప్టెన్స్ వచ్చింది.
ఓకే. గత ప్రభుత్వమే ఇప్పుడు ఇప్పుడు హ్మ్.
వంద రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయానికి లెజెండ్లు లేదా త్రిబుల్ నైన్ లేకపోతే పవర్ స్టార్ ఇలాంటి పేర్లు పెడదామని లిక్కర్లకి, అంటే చీప్ లిక్కర్లకి ఏవో పేర్లు పెట్టాలి కదా, ప్రభుత్వ సప్లై అయింది చీప్ లిక్కరే కదా, మిగిలినవన్నీ మెక్డొనాల్డ్స్ అవన్నీ షావర్లెస్ కంపెనీస్ ఇలాంటి వాళ్ళు సప్లై చేస్తారు.
హ్మ్. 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 అవును. అవును.
ఈ బ్రవరేజ్ కార్పొరేషన్ నుంచి పెట్టిన పేర్లకి బాగుంది కాబట్టి మన ప్రభుత్వం కాదు కాబట్టి వీడి మీద వేసి వచ్చని దుకాణం మొదలెట్టారు జగన్మోహన్ రెడ్డి మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేరే ఇక్కడ ప్రభుత్వం చేస్తున్న పని ఏంటంటే
హ్మ్.
లిక్కర్ ప్రభుత్వమే తయారు చేస్తుంది, లిక్కర్ ప్రభుత్వమే అమ్ముతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎలా అంటే మీరు అప్పు తీసుకున్న దానికి ఈఎంఐ మీ శాలరీలోంచి డిడక్ట్ అవడానికి డైరెక్ట్ బ్యాంక్కి మీకు యాక్సెస్ ఇచ్చినట్టు.
మీకు అర్థమవుతుందా? అంటే ఎంత జీతం సంపాదిస్తున్నారో జీతానికి తగ్గట్టు పేమెంట్ ముందే మీ శాలరీ చేతికి రాకుండా ఫస్ట్ తారీఖు కట్ అవ్వడానికి.
హ్మ్.
రెండోది, ఇక్కడ మీకు జరుగుతుంది ఏంటి, ఈ బ్రెవరేజ్ కార్పొరేషన్ రెవెన్యూ ఎంత వస్తుందో బడ్జెటెడ్ ఫిగర్కి మ్యాచ్ అవుతూ అప్పు తీసుకోగలిగాం.
హ్మ్.
అదే డబ్బులు రీక్యాప్ రీపేమెంట్ కెపాసిటీకి బ్యాంక్ యాక్సెప్ట్ చేసి మనకు లోన్ ఇచ్చింది. సో ఈ ట్రయాంగిల్ కంప్లీట్ అవుతుంది. ఇలా ఆక్రమణ ఏంటి, ఇదంతా తాడేపల్లి భవనంలో సొరంగం తవ్వి దాని కింద మూటలు ఎట్టేస్తున్నాడు.
ఆ!
మీకు అర్థమవుతుందా? దీంట్లో వచ్చిన ఏకైక దరిద్రం ఏంటంటే ఈ పేటిఎంలు క్రెడిట్ కార్డులు యాక్సెప్ట్ చేయకుండా ఓన్లీ లిక్కర్కి క్యాషే యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
ఒక విధంగా దాని నియంత్రణ అని చెప్పాలి సార్. ఎందుకు తెలుసా, మీకు ఏటీఎంలో కార్డులు ఎట్టండి, పది ఏటీఎంలో తిరిగితే రెండు ఏటీఎంలో డబ్బులు దొరుకుతాయి, అవునంటారు కాదంటారా?
హ్మ్. హ్మ్. అవును.
రెండోది, ఇది క్యాషే తీసుకుంటాడు అన్నప్పుడు దగ్గరలో ఏటీఎం లేదనుకోండి, వాడికి ఎంత కాదన్నా దానికి వెళ్ళాలన్నా తొమ్మిది గంటల లోపునే అయిపోతుంది కాబట్టి వాడి టెన్షన్కి వెళ్ళలేకపోకుండా ఓ రోజు నియంత్రించినట్టే కదా.
హ్మ్. హ్మ్.
ఇలా ఆలోచిద్దాం. ఎందుకంటే పూర్తిగా సంపూర్ణ మద్యప నిషేధం నా వల్ల కాదని ఎవడైనా చేతులు ఎత్తవలసిందే ఇక్కడ, ఎందుకంటే అదొకటే ఆదాయం వనరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఆ వనరుల్ని జస్టిఫై చేస్తున్న ఉదంతంలో ప్రభుత్వం కొన్ని హార్డ్ స్టెప్స్ తీసుకుంది.
హ్మ్.
ప్రపంచం అంతా ఏటీఎంలు పేటీఎంలు యాక్సెప్ట్ చేస్తున్నారు, ఇక్కడ ఎందుకు చేయట్లేదు? నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎందుకు ప్రతిస్పందించదు? ఆ బీజేపీ వాడు అయినా అక్కడ ఈ కాషాయ జెండాలు కట్టుకుని ధర్నా చేయాలి కదా అక్కడ కూర్చుని, ఎందుకు చేయట్లేదు?
హ్మ్. హ్మ్.
అందరికీ ఇంటర్నల్ అండర్స్టాండింగ్,
వైసీపీ, బీజేపీ ఇంటర్‌ల అదే అండర్‌స్టాండింగ్ ఉంటది.
అందరికీ అండర్స్టాండింగ్. ఓ తెలుగుదేశం నిరంతరం పోరాటం చేయొచ్చు కదా, లెక్కర్ ఇక్కడ క్రెడిట్ కార్డు యాక్సెప్ట్ చేయండి, మా సోదరులు కష్టపడుతున్నారు తాగడానికి, వాళ్ళు ఎందుకు ఉద్యమం చేయరు?
హ్మ్. హ్మ్. వా వాళ్ళ పేమెంట్స్ ఏం పట్టలా. కొత్త బ్రాండ్ వచ్చారు.
అంతే అంతే అంతే, అదే పనికి మాలిన విషయాలు.
ఇలా చేస్తున్నారు. ఆ!
ఇప్పుడు ఈ ఉదాహరణకి ఎవరు మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొత్త బ్రాండ్లకి మళ్ళీ అప్లై చేసింది అనుకోండి, రేపు తెలుగుదేశం గవర్నమెంట్ రావచ్చు, ఈ బ్రాండ్లు పెట్టగానే వీళ్ళు మళ్ళీ అదే లగాయత్తు.
హ్మ్. హ్మ్. హ్మ్.